Hi friends, welcome back to Chinthala Pushpa cooking channel. ఈరోజు అయితే నేను paneer biryani ఎలా చేయాలో వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నా. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని ట్యాప్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో ఈజీగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే రెసిపీ అనేది చూద్దాం. paneer biryani కోసం అయితే ముందుగా 2 గ్లాసుల రైస్ అనేది తీసుకోవాలి. రైస్ని 2 నుంచి 3 సార్లు అయితే హాఫ్ అన్ అవర్ ముందు అయితే కడుక్కొని పక్కన ఉంచుకోవాలి. హాఫ్ అన్ అవర్ ముందు కడుక్కోవడం వలన రైస్ అనేది తొందరగా ఉడుకుతుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే 2-3 ఆనియన్స్ పొట్టు తీసుకొని కడుక్కోవాలి. 2 టమాటాలు, ఒక 3 పచ్చిమిర్చీలు వాటిని అయితే కడుక్కొని ఉంచుకోవాలి కట్ చేసుకోవడానికి. అలాగే పుదీనా కూడా కడిగి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మన ఆనియన్స్ అయితే చిన్న చిన్నగా కట్ చేసుకున్న తర్వాత టమాటాలని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. paneer biryani అనేది ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియో చూసి ట్రై చేసిన వాళ్ళు రెసిపీ ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ అయితే చేయండి. ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్లనే పచ్చిమిర్చి కూడా 3 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాక వాటిని కూడా 2 భాగాలుగా చీరిన తర్వాత చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా కడిగి దాన్ని కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ paneer biryani అనేది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై అయితే చేసి చూడండి. ఇట్లా చిన్న చిన్నగా అయితే మనమైతే కొత్తిమీరని కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, టొమాటో అన్నీ కట్ చేసుకొని అయితే నేనైతే రెడీ చేసుకున్నా paneer biryani కోసం. అలాగే ఒక 2 ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. మన పన్నీర్ ముక్కల్ని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక బాండి పెట్టి దాంట్లో 2 కాడల ఆయిల్ అనేది పోసి హీట్ అయిన తర్వాత ఈ పన్నీర్ ముక్కల్ని ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే కొంచెం పసుపు వేసి వేయించుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. పసుపు వేయడం వలన కింద అడుగంటకుండా ఉంటుంది పన్నీర్ వేయించినప్పుడు.
ఇంత ఇంత పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలి, చిన్న సైజులో కాకుండా. అలాగే బిర్యానీ కోసం అయితే సాజీర, లవంగాలు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, ఇలాచీలు అయితే తీసుకోవాలి. మీ ఇష్టం, మసాలా పడదు అనుకునే వాళ్ళు వేయకపోయినా ఏం ప్రాబ్లం లేదండి. అట్లనే ఒక గిన్నె అయితే పెట్టి మనం ఫస్ట్ అయితే రైస్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. హీట్ ఆయిల్ అనేది ఒక 2 కాడలు అయితే వేసుకోవాలి. అనేది హీట్ అయ్యే వరకు వెయిట్ అయితే వేయాలి. ఆయిల్ అనేది హీట్ అయిందండి. తర్వాత 2 బిర్యానీ ఆకులు, సాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచీలు, కస్తూరి మేతి ఇవన్నీ అయితే వేసుకోవాలి. వేసుకొని మసాలాలు అయితే ఒక 1 మినిట్ అయితే వేగే వరకు వెయిట్ చేయాలి. మసాలా అయితే వేగినట్లే అండి. తర్వాత మనం ఇంతకుముందు కట్ చేసుకున్న కొత్తిమీర అయితే వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, కొంచెం పుదీనా వేసుకున్న తర్వాత ఇందాక కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా కొన్ని అయితే వేసుకోవాలి. ఇష్టం ఆనియన్ వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఒకసారి అయితే మంచిగా కలుపుకోవాలి. ఫ్లేమ్ అనేది ఒక 5 మినిట్స్ అయితే హైలోనే ఉంచాలి. కొంచెం వేగుతున్నప్పుడు ఫ్లేమ్ అనేది చిన్నగా పెట్టుకోవాలి. వేగినాయి కదండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వలన మనకు ఈ రైస్ అనేది, బిర్యానీ అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మంచిగా అయితే ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఇంతకుముందు అయితే 2 గ్లాసుల రైస్ అయితే తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. అట్లాగే 2 గ్లాసులకైతే 3 గ్లాసుల వాటర్ అనేది అయితే వేసుకోవాలి. 3 గ్లాసుల వాటర్ అనేది వేసుకున్న తర్వాత మనం కొంచెం అయితే సాల్ట్ అనేది ఈ రైస్లో వేసుకోవాలి. చూసుకోవాలి ఒకసారి, కర్రీలో రైస్లో వేసుకుంటాం కాబట్టి కొంచెం కొంచెం వేసుకోవాలి. ఈ రైస్కి సరిపడా సాల్ట్ అనేది వేసుకొని అలాగే 2 స్పూన్ల ధనియాల పొడి కూడా వేసుకోవాలి.
ధనియాల పొడి వేసుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకొని ఎసరు వచ్చేంత వరకు అయితే వెయిట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నె అయితే కర్రీ కోసం ఒక గిన్నె అయితే పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. 2 కాడల ఆయిల్ అయితే వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయలు అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మంచిగా కలుపుకోవాలి. మన ఉల్లిపాయలు అయితే వేగడానికి ఒక 1 మినిట్లో అయితే వేగిపోతాయి. వేగిపోయినాయండి ఉల్లిపాయలు అయితే. ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. తర్వాత ఉల్లిపాయల్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని అదే ఆయిల్లో 2 బిర్యానీ ఆకులు వేసుకొని అలాగే ఇందాక కట్ చేసుకున్న కొన్ని ఉల్లిపాయలు అనేవి తొందరగా వేగడానికి కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మంచిగా కలుపుకోవాలి. ఒకసారి అయితే రైస్ మనం ఎసరు అనేది వచ్చిందో లేదో చూసుకుందామండి. ఎసరు అయితే వచ్చింది. దీంట్లో రైస్ అనేది బియ్యం అయితే వేసుకుందాం. ఇంతకుముందు మనం కడిగి అయితే పెట్టుకున్నాం కదా, ఆ బియ్యాన్ని అయితే ఈ ఎసరులో వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత మనం ఫ్లేమ్ అనేది హైలోనే ఉంచుకోవాలి, లేదంటే అన్నం ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది. రైస్ ఉడికేంత వరకు, నీరు మొత్తం ఇంకేంత వరకు కూడా మనం హై ఫ్లేమ్లోనే ఉంచుకొని రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే వేగినాయి కదండి, దాంట్లో టమాటాలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు, ఇందాక కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, కొన్ని పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చు అండి, అది ఆప్షన్ మీ ఇష్టం అండి. వేసుకుంటా అనుకునే వాళ్ళు వేసుకోవచ్చు, లేదా అది మీ చాయిస్. వేసుకున్న తర్వాత అయితే ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కొంచెం అయితే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మంచిగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు మంచిగా వేయించుకోవాలి ఆయిల్లో. నేనైతే ఒక 3 స్పూన్ల కారం అనేది అయితే వేసుకుంటున్నా. మీ టేస్ట్కి సరిపడా కారం అనేది అయితే మీరైతే వేసుకోండి, అది మీ చాయిస్ అండి. మనం పచ్చిమిర్చి రైస్లో ఇట్లా కర్రీలో కూడా వేసుకుంటున్నాం కదా, అవి చూసుకొని అయితే కారం అనేది వేసుకోండి. కారం ఉడికేంత వరకు ఒక 2 మినిట్స్ అయితే మూత అయితే పెట్టుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత చూసినట్లయితే కారం అనేది ఉడికిందండి. కారం అనేది టమాటా పీసెస్కి, బఠానీ వీటన్నిటికీ పట్టే విధంగా మంచిగా అయితే ఒకసారి అయితే కలుపుకోవాలి. ఒకసారి అయితే రైస్ని అయితే చూద్దామండి. రైస్ అనేది ఉడుకుతుంది కదా, ఇట్లా ఫ్లేమ్ అనేది హైలోనే ఉంచాలి. ఈ వాటర్ మొత్తం ఇంకే వరకు అయితే రైస్ని ఉడికించుకోవాలి. ఒక 90% వరకు అయితే రైస్ అయితే ఉడికించుకోవాలి. వాటర్ అనేది వంపకుండా హై ఫ్లేమ్లో పెట్టడం వలన మనం సరిపడా వాటర్ అనేది పోసినాం కాబట్టి రైస్ అనేది పర్ఫెక్ట్గానే కుక్ అవుతుంది, వాటర్ అనేది పీల్చుకుంటుంది. ఇంతకుముందు మనం వేయించుకున్న ఈ పన్నీర్ పీసెస్ని అయితే ఈ టమాటా బఠానీ ఉడుకుతున్నాయి కదా, వాటిలో గ్రేవీలో అయితే ఈ పన్నీర్ పీసెస్ని వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల ధనియాల పొడి అనేది అయితే వేసుకోవాలి. అన్నంలో ఒక 2 స్పూన్ల ధనియాల పొడి, అలాగే ఈ పన్నీర్ కర్రీలో కూడా కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. రైస్ అనేది ఇక 1 మినిట్లో అయితే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది, 90% అయితే.
మన రైస్ అనేది 90% అయితే కుక్ అయిందండి. వాటర్ అనేది మొత్తం పీల్చుకుంది రైస్ అనేది. మనం మంట అయితే స్టవ్ అయితే బంద్ చేసి రైస్ అనేది పక్కన పెట్టుకొని ఈ పన్నీర్ కర్రీ కూడా ఉడికినట్లే దీంట్లో రైస్ అనేది వేసుకోవాలి. ఫైనల్గా ఒక 3 గరిటెల రైస్ అనేది ఆ కర్రీ మీద వేసుకున్న తర్వాత పైన కొంచెం కొత్తిమీర, పుదీనా, ఇంతకుముందు మనం వేయించుకున్న ఆనియన్స్ అయితే ఉన్నాయి కదండి, అవి కూడా ఇట్లా ఒక లేయర్ అయితే వేసుకోవాలి. ఒక లేయర్ రైస్, అలాగే కొన్ని ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా కట్ చేసుకుని వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక లేయర్ అయితే రైస్ అనేది వేసుకోవాలి. ఫ్లేమ్ అనేది సిమ్లో ఉంచాలి, లో ఫ్లేమ్లో. మళ్ళీ కొంచెం పుదీనా, కొత్తిమీర, ఆనియన్స్ అయితే వేయించుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఫుడ్ కలర్ అనేది యూజ్ చేయకపోవడమే మంచిదని నేనైతే అంటానండి, మీ ఇష్టం. ఒకవేళ ఫుడ్ కలర్ వేసుకుంటా అనుకునే వాళ్ళు వేసుకోవచ్చు, లేదా సాఫ్రన్ కూడా యూజ్ చేసుకోవచ్చు. సాఫ్రన్ వాటర్ అనేవి అయితే వేసుకోవడం వల్ల మంచి కలర్ వస్తుంది, హెల్త్కి కూడా ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. నేనైతే ఏ ఫుడ్ కలర్, సాఫ్రన్ వాటర్ ఇలాంటివి కూడా యాడ్ అయితే చేయలేదు, నార్మల్గానే చేసా. ఫైనల్గా అయితే మనం కొత్తిమీర, పుదీనా అయిన ఆనియన్స్ అయితే వేసుకున్న తర్వాత కొంచెం ఒక స్పూన్ నెయ్యి అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 5 to 7 minutes అయితే మనం మూత పెట్టి ఉంచాలి. తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూసినట్లయితే మన రైస్ అయితే ఉడికినట్లే. ఇట్లా మంచిగా కలుపుకోవాలి. మన paneer biryani అయితే రెడీ అయితే అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉండే paneer biryani ఈ విధంగా అయితే వచ్చింది. ఈ వీడియో నచ్చిన నా paneer biryani మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్యామిలీకి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అనేది చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే కూడా ఇవ్వండి. Thanks for watching this video.